జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ప్రశ్న: గృహ నిర్మాణం జరిగేటప్పుడు ఉండే లోపాలు అనే దాని గురించి ఒకసారి తెలుసుకుందాం. నిర్మాణం జరిగేటప్పుడు సాధారణంగా అందరం కూడా ఒక పోర్షన్ కడితే బాగుంటుంది అనుకుంటాం. తీరా కట్టుబడి జరుగుతున్నప్పుడు దాన్ని రెండుగా చేయటం, మూడుగా చేయటం చేస్తే 4 3 పోర్షన్లు అయితే 3 3 9,000 అద్దెలు వస్తాయి, అదే 2 పోర్షన్లు అయితే 6,000తో అయిపోతుందండి అని భాగాలు చేసుకుంటారు. అంటే గది లోపలనే గోడలు కడుతూ ఉంటారు. ఒక స్ట్రక్చర్ నడుస్తూ ఉంది. ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఈశాన్యంలో 2 గోడలు కట్టేసి దాన్ని అక్కడ కిచెన్, దేవుడి రూమ్ చేయాలని చెప్పి ఈశాన్యం గదిలో ఉండే 4 పిల్లర్లోనే మళ్ళీ 2 గోడలు కట్టి విచ్ఛేదన చేయడం జరుగుతున్నది. అక్కడ ఇటుకరాయి గుట్టలు అవన్నీ ఉన్నాయి. సో ఆ విధంగా గది లోపల ఎక్కువగా కూడా నువ్వు గోడలతో పార్టీషన్ చేయడం మంచిదిగా. అందులో ఈశాన్యం గదిని అసలు పార్టీషన్ చేయకూడదు అంటాడు. ఈశాన్యం గదికి మధ్యలో గోడ కడితే విశేష ధన నష్టం సంభవిస్తుంది. కాబట్టి ఆ విధంగా మనం భాగాలు చేయకుండా గది గదిలాగానే పిల్లర్ టు పిల్లర్ గోడలు కట్టడం సరైన విధానం. జై శ్రీమన్నారాయణ.